Afrin vlogs and collections. Google Pay number, PhonePe number 9603309884. Enquiry number 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay. Afrin vlogs and collections. సరికొత్త ఇయర్ రింగ్స్ అండి. ఇవి వచ్చేసి మీనాకారి ఇయర్ రింగ్స్ చూడండి. ఇట్లా పైన వచ్చేసి బుట్టల్ని హ్యాంగ్ చేస్తూ ఇచ్చేసారండి. ఇది మొత్తం పికాక్ మోడల్ అండి. కింద వచ్చేసి బుట్ట హ్యాంగ్ చేస్తూ ఇచ్చేసారు. పేరు వచ్చేసి 50 రూపీస్. చాలా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. మోడల్కి వచ్చేసి 2 2 పీసెస్ చూపించేస్తాను. ఇప్పుడు వచ్చేసి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఒకరోజు లైవ్ చేసేస్తాను వీటి మీద క్లారిటీగా. ఇవి చూడండి, ఇది వచ్చేసి పికాక్ మోడల్ వచ్చేసిందండి. కింద వచ్చేసి పల్స్ హ్యాంగ్ అవుతా ఉన్నాయి. గ్రీన్ కలర్ అండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ పీస్. ఓన్లీ 50 రూపీస్. 50 రూపీస్ ఐటెంలో చూపించేస్తానండి. ఇప్పుడు వచ్చేసి మీనాకారి వర్క్ డిజైన్స్ అండి. ఇవి వచ్చేసి చూడండి, వైట్లో ఇచ్చేసారండి. ఇట్లా ఫ్లవరింగ్ ఇచ్చేసి కింద వచ్చేసి చూడండి ఇట్లా చాన్బాలి టైప్లో ఇచ్చేసారు. రైస్ గుట్ట పూసలు పల్స్ ఇచ్చేసారండి. ఓన్లీ 50 రూపీస్. చాలా లాంగ్గా ఉన్నాయి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఓన్లీ 50 రూపీస్. సెకండ్ పీస్ కూడా ఒకసారి చూపించేస్తాను, చూసేసేయండి. గ్రీన్ కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉంటే యూనిక్ పీసెస్ అండి ఇవి వచ్చేసి. ఇవి వచ్చేసి చూడండి ఏడీ ఫినిషింగ్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి ఏడీ ఫినిషింగ్ అండి. హ్యాంగింగ్స్ ఇవి వచ్చేసి చాలా బ్యూటిఫుల్ పీసెస్ అండి. ఇది వచ్చేసి ఎంత లాంగ్గా ఉంటుంది కానీ లెస్ వెయిట్లో ఉందండి. ఏడీ స్టోన్ చూడండి బ్యూటిఫుల్గా ఇచ్చేసారు. కింద చూడండి హ్యాంగ్ అవుతా ఉందండి. ఓన్లీ 50 రూపీస్. చాలా డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. 50 రూపీస్. ఇది వచ్చేసి చూడండి ఏడీ స్టోన్ ఇచ్చేసారు. కింద వచ్చేసి గోల్డ్ బాల్స్ ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది మోడల్స్ వచ్చేసి. మనం ఏడీ ఫినిషింగ్ అంటే కలర్ పోదండి. రెడ్ మ్యాట్ ఫినిషింగ్లో ఉంటుంది. ఓన్లీ 50 రూపీస్.
ఇది వచ్చేసి చూడండి, బ్యూటిఫుల్ లేయర్గా ఇచ్చేసారు. ఏడీ స్టోన్ పెద్దది ఇచ్చేసారండి. 2 లీవ్స్ లాగా ఇచ్చేసారు. బాల్ హ్యాంగ్ అవుతా గోల్డ్ బాల్ ఇచ్చేసారండి. 4 mm సైజ్ ఇచ్చేసారు. ఓన్లీ 50 రూపీస్. ఇయర్ రింగ్స్లోనే ఇది వచ్చేసి పికాక్ మోడల్ అండి. ఇది వచ్చేసి ఫ్లవర్ మోడల్, పీచ్ కలర్, చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది వచ్చేసి మీనాకారిలో. ఇవి అన్నీ మనకు పార్సల్లో ఉన్నాయండి. పార్సల్ రిసీవ్ అవ్వగానే ఇవి వచ్చేసి మనకు ట్రయల్ పీస్ అండి. ఇది వచ్చేసి ట్రయల్ పీసెస్ వచ్చేసినాయి అండి. అందుకని మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు దీనిలో కలర్ మెన్షన్ చేస్తే రేపటికి మనకు పార్సిల్ రీచ్ అయిపోయిద్దండి. ట్రయల్ పీసెస్ పంపించేశారు. ఇది వచ్చేసి పీచ్ కలర్ ఫ్లవర్ మోడల్లో ఇచ్చేసారండి. ఇట్లా వచ్చేసి ఇయర్ రింగ్స్లోనే చాలా బిగ్ సైజ్ బుట్ట ఇచ్చేసారండి. పైన ఫ్లవరే చాలా పెద్దదిగా ఇచ్చేసారు. ఓన్లీ 50 రూపీస్. ఇవన్నీ ట్రయల్ పీసెస్ వచ్చినాయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you so much.